ముఖ్యంగా ఈ యూదులకి ఈ గోత్రాలు కూడా ఎక్కువ. మేము ఎవరి తాలూకా తెలుసా అనేవారట. ఎవరి తాలూకా? మేము దావీదు గారి తాలూకా అనేవారట. అబ్రహాం గారు ఏమవుతారు తెలుసు మాకు? ఆ ముత్తాత అని చెప్పేవారట. ఆ రోజు వంశాల పిచ్చి, ఈ రోజు క్యాస్ట్. ఎంత కులం పిచ్చి ఎక్కువైపోయిందంటే మీరు చూడండి, చర్చికొచ్చి కూడా మీది ఏ క్యాస్ట్ అని అడుక్కునే వాళ్ళు ఉన్నారంటే ఇది సంఘం అనాలా సంత అనాలా చెప్పండి? సంఘానికి వచ్చి కులాలు మాట్లాడుకునే వాళ్ళు లేరు, క్యాస్ట్ క్యాస్ట్ నడుతున్నారు. దేవుడు సంఘంలో కులాలేంటి? దరిద్రం ఏంటంటే స్పీకర్లు ఏ కులాలో కూడా కొనుక్కునే దరిద్రులు ఉన్నారంటే మీరు నమ్మగలరా? సంఘానికి వచ్చిన తర్వాత దేవుని పిల్లల్ని దేవుని పిల్లలతో వివాహం చేయలేని ఇన్ని సూత్రాలు తెలిసినా పాస్టర్ గారిని సంబంధం చూడమని చెప్పినా చివరిలో ఒక మాట వేస్తారట, చూడండి కానీ అబ్బాయి మా తాలూకా అబ్బాయినే చూడండి. సంఘంలో ఆ రోజు కులాలు ఎక్కువైపోయినంటే ఆ రోజు వంశాల కులంగా పరిపాలిస్తుంది. గొప్ప చెప్పుకుంటున్నారు. ఈ రోజు కూడా చూడండి, స్పీకర్లు కూడా ఈ దరిద్రం బాగా మీదేసుకుని పేరు చివరు ఏం పెట్టుకుంటారు చెప్పండి? ఆ కులం పేరు.